Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ వచ్చేసి ఆంధ్ర స్పెషల్ అమ్మమ్మల కాలం నాటి ఆలుగడ్డ పిట్టు. ఈ ఆలుగడ్డ పిట్టు వేడివేడి రైస్లోకి కానీ, పప్పుచారుతో సైడ్ డిష్గా కానీ, చపాతీ, పూరి లేదా దోశల్లోకి కానీ అదిరిపోతుంది. అసలు దీంట్లో ఎలాంటి మసాలా పొడులు వాడాల్సిన అవసరమే లేదండి. సింపుల్గా అలాగే క్విక్గా అయిపోతుంది. పిల్లలకైతే ఖచ్చితంగా నచ్చుతుంది. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ఆలుగడ్డ పిట్టు చేసుకోవడానికి ముందుగా ఇలా 6 మీడియం సైజ్ ఆలుగడ్డలను శుభ్రంగా వాష్ చేసుకుని ఇలా మధ్యకు కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకుని అందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డలను వేసి ఆలుగడ్డలు మునిగేంత వరకు వాటర్ పోసుకుని 1 టీ స్పూన్ ఉప్పు కూడా వేసుకుని మూత పెట్టి ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 2 విజిల్స్కి ఆలుగడ్డలు ఇలా చక్కగా ఉడుకుంటాయి. ఇప్పుడు ఇందులోని వాటర్ వంపేసి వేరే